Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 property places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి Villas ప్రాజెక్ట్ సేల్కి తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి Vijayawada కి అతి దగ్గరలో ఉన్న Kesaripalli అనే ఊర్లో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకి ఓపెన్ plots కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మనకి Villas ఫేసింగ్ చూసుకున్నట్లయితే కనుక వెస్ట్ మరియు ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వీటి ఏరియా చూసుకున్నట్లయితే కనుక 267 చదరపు గజాల నుంచి స్టార్ట్ అయ్యి 489 చదరపు గజాల వరకు ఉన్నాయండి. 267 చదరపు గజాల విల్లాలో మనకి 3260 SFT వస్తుందండి. ఇంకా 489 చదరపు గజాల విల్లాలో మనకి 6266 SFT వస్తుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. Club house, gym, open air theatre, function hall, restaurant, swimming pool, parks, underground drainage, underground electricity, ఇట్లా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి మేధా టెక్ పార్క్కి, HCLకి, ఎయిర్పోర్ట్కి మరియు నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్ అండి. ఇంకా ఫైనల్గా Villas కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక SFT 5,500 రూపాయలు పడుతుందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి ఓపెన్ plots కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వీటి ధర చూసుకున్నట్లయితే కనుక చదరపు గజం 31,500గా చెప్తున్నారు. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.